దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినం ప్రభు శ్రేష్టమైన అద్భుతమైన వాగ్దానము మనందరి కోసం సిద్ధపరిచి ఉంచి ఉన్నారు. మీరు కూడా ప్రార్థన పూర్వకముగా సిద్ధపడి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ఈ సమయంలో ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానము పొందుకుందామా? తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మేమందరము కూడా నీ పాద సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి దర్శించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచి ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము అరవై ఐదవ సంకీర్తన రెండవ చరణమును చదువుకుందాం. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. దేవుని స్తోత్రం. ఈ చక్కని వాగ్దానము దేవాది దేవుడు మన జీవితంలో నెరవేర్చును గాక. దావీదు భక్తుడు ఒక విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఈ దినం మన దేవుడు మన ప్రార్థనలు ఆలకించే దేవుడు. అందుకే వాక్యం తెలియజేస్తుంది, నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో మీరు దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో, ఏ విషయాలైతే దేవుని దగ్గర అడుగుతూ ఉంటున్నారో, ఈరోజు ప్రతి వాటిని కూడా ఆలకించే దేవుడుగా ఆయన ఉంటున్నాడు. వాక్యంలో మనం చూసుకున్నప్పుడు దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేనవ వచనములో మనం చూస్తే వాక్యం తెలియజేస్తుంది, ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును. ఈరోజు మన దేవుడు మన ప్రార్థన ఆలకించే దేవుడు. ఈరోజు మీరు ఎక్కడుండి ప్రార్థన చేస్తున్నారు? ఒకవేళ గదిలో ఉండి ఈ వాగ్దానము మీరు వింటూ ఉన్నారేమో, ఒకవేళ మీ గదిలో ఉండి ప్రార్థన చేస్తున్నారేమో, ఒంటరిగా ఉండి దేవుణ్ణి అడుగుతూ ఉన్నారేమో, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ ప్రార్థనలు నేను ఆలకించడానికి సిద్ధముగా ఉన్నాను, మీ ప్రార్థనలకు జవాబు ఇవ్వడానికి నేను సిద్ధముగా ఉన్నానని దేవుడు తెలియచేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మీరు చేసే ప్రార్థనలు వ్యర్థము పోవు, వాటికి దేవుడు జవాబు ఇవ్వడానికి ఆయన ఆశపడుతున్నాడు, సిద్ధముగా ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో హన్నా జీవితాన్ని మనం గమనించినట్లయితే దేవుని బిడ్డలారా, ఎల్కానాకు ఇద్దరు భార్యలు, అన్న, పెనిన్నా. మరి పెనిన్నా ద్వారా ఎన్నో మరి సమస్యలు అన్న ఎదుర్కొంటూ ఉంది, ఎన్నో నిందలు అనుభవిస్తూ ఉంది. ప్రతిరోజు కూడా భర్త అయినటువంటి ఎల్కానాకు చెప్తూ ఉంది, తన ప్రతి సమస్యను ప్రతి బాధను కూడా చెప్పుకుంటూ ఉంది. ఎల్కానా వింటున్నాడు కానీ ఎటువంటి పరిష్కారం కూడా చేయడం లేదు. ఏదో ఒక విషయం చెప్పి తనను కూల్ చేస్తున్నాడు కానీ మరి శాశ్వతమైనటువంటి పరిష్కారము ఎల్కానా హన్నాకు ఇవ్వలేకపోయాడు.
ప్రతిరోజు, ప్రతి సెకండ్, ప్రతి సంవత్సరం కూడా చెప్పుకుంటూనే ఉంది. మరి ఎటువంటి ప్రయోజనం లేదు. అన్న విసుగుపోయింది. తన జీవితంలో ఎందుకు ఈ బ్రతుకు అన్నటువంటి మరి సమయానికి, స్థాయికి అన్న వచ్చేసింది. ప్రతి సంవత్సరం కూడా మందిరానికి వెళ్తుంది, ఏదో నామకార్థంగా ప్రార్థన చేస్తుంది. ఒకరోజు అనుకుంది, నా భర్త దగ్గర చెప్తూ ఉన్నాను కానీ ఎటువంటి ప్రయోజనం లేదు, ఎటువంటి ఉపయోగం లేదు. కానీ ఈరోజు నా ప్రార్థన ఆలకించే దేవుని దగ్గరకు వచ్చి నేను ప్రార్థన చేస్తే, నా సమస్యను చెప్ చెప్పుకుంటే దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా ప్రార్థన ఆలకిస్తాడు అన్నటువంటి విశ్వాసము అన్నా జీవితంలో మనం చూడవచ్చు. ఒక దుఃఖముతో, బాధతో, కన్నీటితో దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసింది. దేవుని బిడ్డలారా, ఎల్కానా దగ్గర చెప్పినప్పుడు ఎటువంటి ప్రయోజనం లేదు ఆమె జీవితంలో, ఎటువంటి సహ సహాయం కూడా ఎల్కానా చేయలేకపోయాడు. కానీ దేవుని దగ్గరకు వచ్చింది, ప్రార్థన చేసింది. దేవుడు ఆమె యొక్క ప్రార్థన ఆలకించి ఆమె యొక్క ప్రార్థనకు జవాబిచ్చాడు. దేవుని స్తోత్రం. మనుషుల దగ్గర చెప్పుకుంటే ఎటువంటి ఉపయోగం ఉండదు, ఎటువంటి ప్రయోజనము ఉండదు. కానీ మన ప్రార్థన ఆలకించి దేవుని దగ్గరకు వచ్చి నీవు ప్రార్థన చేస్తే ఈరోజు నీ జీవితంలో ఎటువంటి సమస్య అయినా ఉండునుగాక. ఒకవేళ ఎటువంటి అనారోగ్యంతో నీవు బాధపడుతూ ఉండవచ్చు, ఆర్థిక సమస్యలే నీ కుటుంబంలో ఉండవచ్చు, ఒకవేళ కోర్టు సమస్యలతో బాధపడుతూ ఉన్నావేమో, లేకపోతే గర్భఫలం కోసం, వివాహం కోసం ప్రార్థన చేస్తున్నావేమో, ఈరోజు నీ ప్రార్థన ఆలకించే దేవుడు నీ ప్రార్థనలు వ్యర్థముగా పోవు. ఈరోజు నీకు సమాధానం ఇవ్వడానికి, నీకు సహాయం చేయడానికి నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఈ వాగ్దానం పొందుకుంటున్నటువంటి ప్రతి వారికి సహాయము చేసి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో తండ్రి ఎంతమంది అయితే ఈ వాగ్దానం పొందుకుంటున్నారో ప్రతి వారి జీవితంలో తండ్రి గొప్ప కార్యాలు చేయండి. ఎంతమంది అయితే ప్రార్థన చేస్తున్నారో, ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి ప్రార్థన ఆలకించి నాయన గొప్ప కార్యములు చేయమని, ఆశీర్వదించమని, సమాధానము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనిచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.